మొదటి కొరింథీ గ్రంథము పదో అధ్యాయము.
సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండుట నాకు ఇష్టము లేదు. అదేదనగా, మన పితరులందరూ మేఘం క్రింద నుండిరి, వారందరూ సముద్రంలో నడిచిపోయిరి. అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తిస్మము పొందిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి. ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి గనుక అరణ్యంలో సంహరింపబడిరి.
హల్లెలూయా. ఈ లేఖనం మనం చూసినట్లయితే మన పితరులైన ఇశ్రాయేలీలు మోసే నాయకత్వంలో వాళ్ళు ఏం చేశారండి? ప్రయాణము కొనసాగించారు. అందరూ మోషేను బట్టి మేఘంలోనూ సముద్రంలోనూ బాప్తీసం పొందిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయము పానము చేసిరి. ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది తాగిరి. దేవుని నామానికి స్తోత్రం కలిగిన కాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇశ్రాయేలీలను మోషే ఎంతో కష్టపడి నడిపించినప్పటికీ, ఇశ్రాయేలీలు అనేక అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చూసినప్పటికీ ఇశ్రాయేలీలు ఏం చేశారంటే వాళ్ళ చెడ్డ నడతను విడిచిపెట్టలేదు. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయారు కనుక అరణ్యంలో రాలిపోయిరి. ఎందుకు దేవునికి ఇష్టముగా లేరంటే వాళ్ళు ఏమున్నాయి? దేవునికి ఆయాసకరమైన క్రియలు ఉన్నాయి. ఏ ఆయాసకరమైన క్రియలు ఉన్నాయంటే ఇశ్రాయేలీలు దగ్గర ఉన్నది ఏంటంటే దేవదాసయ్య గారు చెప్పినట్లుగా సనుగుడు గొనుగుడు ఉంది. వధువు సంఘానికి ఏముండకూడదండి? సనుగుడు గొనుగుడు ఉండకూడదు. ఎంత కార్యాలు చేసినా ఇశ్రాయేలీలు ఏం చేశారంటే ప్రతి విషయంలోనూ ఏం చేశారండి? ప్రభును శోధిస్తూనే వచ్చారు. మోషే గారిని కూడా శోధిస్తూనే వచ్చారు. ఎందుకంటే మేము ఐగుప్తులోనే ఉందాం కదా, ఎందుకు మమ్మల్ని అరణ్యంలోనికి తీసుకుని వచ్చావు? ఈ అరణ్యంలో ఏముంది? తినడానికి ఆహారం లేదే, తాగడానికి నీళ్ళు లేవే, ఇవన్నీ మమ్మల్ని ఎందుకు మమ్మల్ని దాసులుగానే వదిలిపెట్టేపోయావని ఇశ్రాయేలీలు మోషే మీద తిరుగుబాటు చేశారు. దేవునామానికి స్తోత్రం కలిగిన కాక. హల్లెలూయా. ఈ తిరుగుబాటు చేయడము ఇశ్రాయేలీలకి ఏమైపోయిందంటే అలవాటు అయిపోయింది. ఈ తిరుగుబాటుతనం వల్ల, వీళ్ళు దేవునికి లోబడలేని తత్వం వల్ల ఏ యెహోవా దేవుడు ఏం చేశాడంటే వీళ్ళందరినీ అరణ్యంలోనే ఏం చేశాడండి? సంహరించాడు. అసలు బైబిల్ హిస్టారికల్ బుక్లో మనం చూసినట్లయితే ఇశ్రాయేలీల ప్రయాణం అంట మూడు రోజుల ప్రయాణం. ఎంతండి? మూడు రోజుల ప్రయాణం. అడ్డదారిలో వెళితే మూడు రోజుల ప్రయాణాన్ని ఇశ్రాయేలీల అవిధేయత వల్ల ఏమైపోయిందండి?
ఏమైపోయింది? నలుబది సంవత్సరాలు చేసుకుంది. ఎవరైతే దేవుని మీద తిరుగుబాటు చేశారో తిరుగుబాటు వా తిరుగుబాటు చేసిన వారందరూ కూడా ఎక్కడ అరణ్యంలోనే వాళ్ళని ఏం చేశాడండి? సంహరించాడు. ఎందుకు వాళ్ళు సంహరింపబడ్డారంటే దేవునికి ఇష్టమైన క్రియ లేదు. ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేశాడు అరణ్యములో. ఏం చేశాడండి? నీళ్లను ఏం చేశాడండి? గోడగా చేసి ఐదు లక్షల కాల్బాలాన్ని దేవుడు నడిపించినప్పుడు కూడా ఇశ్రాయేలీలు చూశారు. దేవుడి నామానికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. ఇశ్రాయేలీలు ఎంత గొప్ప రక్షణను చూశారు. ఐగుప్తు ప్రాంతంలో బయలుదేరినప్పుడు ఐగుప్తు ప్రాంతంలో రాజు మొదలుకుని సేవకుని వరకు కుటుంబంలో అందరి కుటుంబంలో జ్యేష్ఠ కుమారుడు సంహరించబడ్డాడు. కానీ ఇశ్రాయేలు కుటుంబంలో ఒక్క మనిషి కూడా తప్పిపోలేదు. ఆశ్చర్యకార్యము చూసినా కానీ ఇశ్రాయేలీలు ఏం చేశారండి? ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చేసరికి దేవుని మీద మోషే మీద తిరుగుబాటు చేస్తున్నారు. అదే చదువుదాం నిర్గమకాండము పద్నాలుగు అధ్యాయము పదకొండవ వచనం మనం చూసినట్లయితే, ఉమ్ ఉమ్
అంతటా వారు మోషేతో, ఐగుప్తుల సమాధులు లేవని ఈ అరణ్యంలో చచ్చుటకు మమ్మను రప్పించితివా?
ఉమ్ ఉమ్
మమ్మను ఐగుప్తులో నుండి బయటికి రప్పించి మమ్మను ఇట్లు చేయనేలా? మా జోలికి రావద్దు, ఐగుప్తులకు దాసులమగుదమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే కదా. మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తులకు దాసులమగుటే మేలని చెప్పిరి. అందు
హల్లెలూయా. ఇక్కడ మనం చూసినట్లయితే ఎప్పుడైతే ఎర్ర సముద్రం దగ్గరికి ఇశ్రాయేలీలు సాక్కుంటూ వచ్చారో ఇశ్రాయేలీలు ఏమొచ్చింది? ఇప్పుడు భయం కలిగింది. భయపడవలసిన పని లేదు అక్కడ. ఎందుకంటే ఆ రాత్రికాల సమయంలో ఇశ్రాయేలీలకి గొప్ప రక్షణ కలిగించాడు. అయ్యో దేవుడు ఐగుప్తు ప్రాంతంలో ప్రతి జ్యేష్ఠ కుమారుడు చనిపోయాడు, వాళ్ళంతా దుఃఖంలో ఉన్నారు, మన ప్రయాణమయం దేవుడు మన జీవితంలో ఎంత గొప్ప కార్యమును చేశాడన్న ఆలోచన ఇశ్రాయేలులో లేదు. శ్రమ కలగగానే ఇప్పుడు ఏం చేస్తున్నారండి? ఎర్ర సముద్రమును చూడగానే ఏం చేస్తున్నారు? ముందేమో ఎర్ర సముద్రం ఉంది, వెనకాలేమో ఫరో రథాలు ఉన్నాయి. ఈ రెండు మధ్యన ఎప్పుడైతే వీళ్ళు నుంచున్నారో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మోషేకును యెహోవాకును విరోధంగా మాట్లాడుతున్నారు. ఏమంటున్నారంటే ఐగుప్తులో సమాధులు లేవా?
ఈ అరణ్యంలో చచ్చుట
ఈ అరణ్యంలో చచ్చుటకు మమ్మల్ని ఎందుకు తీసుకుని వచ్చావు? అరణ్యంలో ఎందుకు మమ్మల్ని చంపడానికి నువ్వు తీసుకుని వచ్చావు? మాకు సమాధులు లేవా? సమాధులు కడ్డానికి జల సమాధి చేయడానికి మమ్మల్ని తీసుకుని వచ్చావా నువ్వని మోషే మీద ఏం చేస్తున్నారు ఇశ్రాయేలీలు? ఏం చేస్తున్నారు? తిరుగుబాటు చేస్తున్నారు. మమ్మల్ని ఐగుప్తులో నుండి బయటికి రప్పించి మమ్మల్ని ఇట్లు చేయనేలా, మా జోలికి నువ్వు రావద్దు, మేము ఎక్కడికి వెళ్ళిపోతాం, ఐగుప్తులకి దాసులం అయిపోదామని ఏం చేస్తున్నారు వీళ్ళు? మాట ఏం చేస్తున్నారు? తిరగేసేస్తున్నారు. నేటి క్రైస్తవ బిడ్డలమైన మనం అంతే. మేలు జరిగితే దేవుడు గొప్ప దేవుడు, మేలు జరగకపోతే దేవుడు నాకేమి చేశాడనే స్వభావం నేటి ఇశ్రాయేలీలకు ఉన్న స్వభావం నేటి క్రైస్తవ సంఘంలో ప్రతి ఒక్కరిలోనూ కూడా ఉంది. మేలు జరిగితే దేవుడు గొప్పవాడు, ఆలస్యం అయితే దేవుడు నాకేం చేశాడనే ఆలోచనలోనూ ఉండొద్దు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా. కష్టమైనను నష్టమైన నష్టమందును వ్యాధి అందును ఏమి చేయాలి నువ్వు? యేసునామ స్మరణ ఎంచి చేసిన ఎడల ఏదైనా ఏకరీతిగా జరుగుతుంది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఎప్పుడైతే ఎర్ర సముద్రం ఉంది, వెనకాల పరువు రథాలు ఉన్నాయి, వీళ్ళందరినీ చూసి ఇశ్రాయేలీయులందరూ ఏం చేస్తున్నారు? తమ నోటికి ఏం చేస్తున్నారంటే పని చెప్తున్నారు. అయ్యో మాకు మేము మమ్మల్ని వదిలిపెట్టే, మేము నిన్ను తీసుకురమ్మని అనలేదే, నువ్వెందుకు మమ్మల్ని ఈ జల సమాధులు చేసేద్దామని తీసుకుని వచ్చావని మోషే మీద తిరుగుబాటు చేసి మాట్లాడుతున్నప్పుడు అప్పుడు కింద పదమూడు వచనం చదువుదాం.
అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తులకు ఇక మీదట మరి ఎన్నడను చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును.
హల్లెలూయా. ఇక్కడ మనం చూసినట్లయితే మోషేతో తిరుగుబాటు చేస్తుంటే మోషే అంటున్నాడు, భయపడకండి, నేడు దేవుడు చూసే రక్షణను మీరు కళ్ళారా చూస్తారు, కంగారు పడొద్దు, మీరు తొందరపడి మాటలు మాట్లాడొద్దు, దేవుడు వింటున్నాడు.
యెహోవా మీకు కలగ
హల్లెలూయా, హల్లెలూయా. మీ దేవుడు వింటున్నాడు కాబట్టి మీరు మాట్లాడొద్దు, మీ పక్షంగా యుద్ధం చేయవాడు యెహోవాయే. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మీరు నిలుచుండి చూడండి అని మోషే ఎప్పుడైతే చెప్తున్నాడో ప్రజలందరూ ఏం చేస్తున్నారు? మోషే మీద తిరుగుబాటు చేస్తున్నారు. అప్పుడు యెహోవా అంటాడు, మోషే నువ్వెందుకు అలా చూస్తున్నావు? నీ కర్రను నీ కర్రను తీసుకుని వెళ్ళి సముద్రం మీద పెట్టు అన్నప్పుడు ఆ కర్ర పట్టుకెళ్ళి సముద్రం మీద పెట్టగానే ఇప్పుడు ఏమైందంటే సముద్రము రెండు పాయలైంది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సముద్రం ఏమైందండి? రెండు పాయలుగా అయింది. అంటే ఒక విధంగా చూసినట్లయితే, ఒక విధంగా మనం ఆలోచించినట్లయితే ఏమైందండి? ఒక నీళ్లు ఇప్పుడు ఏమైపోయినాయి అంటే గోడ కింద అయిపోయింది. ఆరు లక్షల మంది దాటాలంటే నీళ్లు ఎంతసేపు ఉంటాయి గోడ కింద? మనం ఆలోచన చేస్తే ఎంత గొప్ప రక్షణ దేవుడు అనుగ్రహించాడు. ఇశ్రాయేలీలే కాదు, పురుషులే కాదు, స్త్రీలు, కుటుంబము, పిల్లలు, వాళ్ళకున్న ఏంటండి అప్పుడుండే ఆస్తి ఏంటి? పశు సంపద. ఇవన్నీ రథాలతో వీళ్ళన్నీ తీసుకుని వెళ్ళడానికి దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు. నీళ్లను రాశిగా చేశాడు. దేవుడు నామానికి స్తోత్రం కలిగింది కాక. హల్లెలూయా. అదేంటంటే ఎంత గొప్ప రక్షణను చూడడానికి నీవు నీవు నిలిచి ఉండండి. దేవుని నామానికి స్తోత్రం కలిగింది కాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇన్ని కార్యాలు జరిగినా కానీ ఇశ్రాయేలీలు ఏం విడిచిపెట్టలేదు అంటే దేవదాసయ్య గారు అన్నారు, ఇశ్రాయేలీలు ఐగుప్తు ప్రాంతాన్ని విడిచిపెట్టారు కానీ ఐగుప్తులో ఉన్న విగ్రహారాధనను విడిచిపెట్టలేదు. ఇశ్రాయేలీలు చెడిపోవడానికి గల కారణము, దేవుడు అసహించుకోవడానికి గల కారణం ఏంటంటే, ఇశ్రాయేల్లో ఉన్న చెడ్డ లక్షణం ఏంటంటే ఐగుప్తు ప్రాంతాల్లో ఉన్న ప్రకృతి దేవతను ఆరాధించే విధానం వాళ్ళు విడిచిపెట్టలేదు. అంటే ప్రాంతాన్ని విడిచిపెట్టారు కానీ ఆ ప్రాంతంలో ఉన్న ఆ విగ్రహారాధన అనేది ఇశ్రాయేలీలు విడిచిపెట్టలేదు. అందుకే వాళ్ళు ఏం చేశారంటే పరిపూర్ణంగా వాళ్ళు దేవుని వైపు కార్యాలు చూసినప్పుడు దేవుని నమ్మరు. తర్వాత ఏం చేశారంటే దేవుణ్ణి విడిచిపెట్టేవారు. అందుకే వాళ్ళు పరిపూర్ణమైన విశ్వాసం లేని మూల వాళ్ళు ఏం చేశారంటే ప్రభువును ఇసుకిస్తూ వచ్చారు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ మనం చూసినట్లయితే మోషే మీద మేము నిన్ను మేము నిన్ను ఆ దాస్యం నుండి నిన్ను మేము తప్పించమనలేదే, మమ్మల్ని ప్రాంతం నుండి నడిపించమని అనలేదన్నప్పుడు మరి మూలగడం ఎందుకు, మొరపెట్టడం ఎందుకు? మీ మూలుగులు నాకు వినపడ్డాయని కదా మోషేను మిద్యాను ప్రాంతంలోనికి వెళ్ళి మోషేను ఏం చేస్తాడు, నా బిడ్డలు నాకు మొరపెడుతున్నారు, వాళ్ళ మూలుగులు నాకు వినపడుతున్నాయి, నీవు వాళ్ళను బయటికి తీసుకురని మోషేను పంపించాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. అప్పుడు కష్టకాలంలోనేమో దేవునికి మొరపెట్టారు. ఇప్పుడు ఏమైపోయిందంటే ఇక్కడ కష్టం వచ్చినప్పుడు మేము నిన్ను మేము నిన్ను ఐగుప్తు ప్రాంతం నుండి తీసుకుని రమ్మని అనలేదే, నువ్వెందుకు మమ్మల్ని ఇక్కడ చంపడానికి తీసుకొస్తున్నావని మాట్లాడుతుంది. చూసారా మనిషి స్వభావమును చూడండి ఎలాగూ మారిపోతుందో. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. మేలు కలిగినప్పుడు ఒకలాగా, మేలు కలగనప్పుడు ఒకలాగా కాదు. క్రైస్తవ జీవితం అంటే కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఏది వచ్చినా కానీ ఏం కలిగి ఉండాలి? ఏం కలిగి ఉండాలండి? కదలని వారును స్థిరముగా ఉండాలి. దేవుని నామానికి సీయోను కొండ ఎప్పుడు కూడా స్థిరముగా ఉంటుంది. మన ఆత్మీయ జీవితం కూడా స్థిరముగా ఉండాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అదే మనం చూసినట్లయితే సంఖ్యాకాండం ఇరవై ఒకటి అధ్యాయం ఐదో వచనం చూసినట్లయితే నీళ్లు లేవని అప్పుడు ఏడ్చారు.
కాగా ప్రజలు దేవునికిని మోషేకును విరోధముగా మాట్లాడి, ఈ అరణ్యంలో చచ్చుటకు ఐగుప్తులో నుండి మీరు మమ్మును ఎందుకు రప్పించితిరి?
ఉమ్ ఉమ్ ఉమ్
ఇక్కడ ఆహారము లేదు, నీళ్లు లేవు, చవిసారము లేని ఈ అన్నము మాకు అసహ్యమైనదనిరి.
హల్లెలూయా. అక్కడేమో ఎర్ర సముద్రాన్ని చూసి మోషే మీద సనుగు సనుక్కున్నారు, యెహోవా మీద సనుక్కున్నారు. అరణ్యము దాటి వచ్చిన తర్వాత కొంచెం దూరమై వెళ్ళేసరికి ఇప్పుడు ఏమంటున్నారు?
మాకు తినుటకు ఆహారం
మాకు తినుటకు ఆహారం లేదు, తాగడానికి నీళ్ళు లేవు, ఈ చవిచారం ఈ మన్నాను మేము తినలేకపోతున్నాం.
లేవు, చవిచారము లేని
దేవదూతలు తిని గొప్ప ఆహారమును పెడితే ఈ చవిచారం లేని అన్నం మేము తినలేకపోతున్నాం, ఎందుకు మమ్మల్ని తీసుకొచ్చావు? ఐగుప్తులో మేము ఉల్లిగడ్డలు తిన్నాం. ఏమన్నారండి? ఐగుప్తు ప్రాంతంలో.
ఈ అరణ్యంలో చచ్చుటకు ఐగుప్తులో నుండి మీరు మమ్మును ఎందుకు రప్పించితిరి? ఇక్కడ ఆహారము లేదు, నీళ్లు లేవు, చవిసారము లేని ఈ అన్నము మాకు అసహ్యమైనదనిరి.
హల్లెలూయా. అక్కడేమో ఎర్ర సముద్రాన్ని చూసి మోషే మీద సనుగు సనుక్కున్నారు, యెహోవా మీద సనుక్కున్నారు. అరణ్యము దాటి వచ్చిన తర్వాత కొంచెం దూరమై వెళ్ళేసరికి ఇప్పుడు ఏమంటున్నారు?
మాకు తినుటకు ఆహారం
మాకు తినుటకు ఆహారం లేదు, తాగడానికి నీళ్ళు లేవు, ఈ చవిచారం ఈ మన్నాను మేము తినలేకపోతున్నాం.
లేవు, చవిచారము లేని
దేవదూతలు తిని గొప్ప ఆహారమును పెడితే ఈ చవిచారం లేని అన్నం మేము తినలేకపోతున్నాం, ఎందుకు మమ్మల్ని తీసుకొచ్చావు? ఐగుప్తులో మేము ఉల్లిగడ్డలు తిన్నాం.
ఏమన్నారండి? ఐగుప్తు ప్రాంతం నీళ్లు లేవు. ఇప్పుడు ఏమంటున్నారు?
మాకు తినుటకు ఆహారం
మాకు తినుటకు ఆహారం లేదు, తాగడానికి నీళ్ళు లేవు, ఈ చవిచారం ఈ మన్నాను మేము తినలేకపోతున్నాం.
లేవు, చవిచారములేని
దేవదూతలు తిని గొప్ప ఆహారమును పెడితే ఈ చవిచారం లేని అన్నం మేము తినలేకపోతున్నాం, ఎందుకు మమ్మల్ని తీసుకొచ్చావు? ఐగుప్తులో మేము ఉల్లిగడ్డలు తిన్నాం. ఏమన్నారండి? ఐగుప్తు
నుండి మమ్మల్ని ఎలా రప్పించితిరి? ఈ స్థలములో గింజలు లేవు, అంజూరలు లేవు, ద్రాక్షాలు లేవు, దానిమ్మలు లేవు, త్రాగుటకు నీళ్లే లేవనిరి.
హల్లెలూయా. ఈ కాని చోటుకు, ఏ చోటమ్మా?
హల్లెలూయా. కాని చోటు,
కనాను దేశం పాలు తేనెలు ప్రవహించు దేశంలో నీకు మిమ్మల్ని నడిపిస్తానంటే ఇప్పుడు ఇశ్రాయేలీలు ఏమంటున్నారంటే, ఈ కాని చోటుకు నువ్వు ఎందుకు మమ్మల్ని తీసుకొచ్చావు?
కాని చోటు
ఇక్కడ ఏమి లేవు, అంజూరాలు లేవు,
అంజూరు లేవు, ద్రాక్షాలు లేవు,
అంజూరాలు లేవు, ద్రాక్షాలు లేవు, దానిమ్మలు లేవు, తాగుటకు నీళ్ళు లేవు.
దానిమ్మలు లేవు.
ఇవన్నీ లేని చోటుకు మమ్మల్ని ఎందుకు నడిపిస్తున్నావు? మమ్మల్ని ఎందుకు నువ్వు నడిపిస్తున్నావు అని యెహోవా మీద మోషే మీద తిరుగుబాటు చేస్తున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రతి విషయంలోనూ మన పూర్వీకులైన ఇశ్రాయేలీలు ఏం చేశారంటే దేవుని శోధించేవారుగా ఉన్నారు, దేవుని మీద సనుగుకునేవారుగా ఉన్నారు, దేవుని కార్యాల వైపు ఆసక్తి లేని వారుగా ఉన్నారు.
హల్లెలూయా.
అన్ని అద్భుత కార్యాలు చూసినా ఆ ఎర్ర సముద్రంని రెండు పాయలుగా చేసి ఆ నేలలో నుండి ఆ రహదారిలో నుండి నడుచుకుంటూ వచ్చినా కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏం చేస్తున్నారు? మరలా దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నారు. నేటి క్రైస్తవ బిడ్డలమైన మనము కూడా దేవుని మీద తిరుగుబాటు కలిగించే విధముగా ఉన్నావేమో, నువ్వు దేవునికి ఆయాసకరమైన క్రియ నువ్వు కలిగి ఉన్నావేమో. చూపుల ద్వారా కానీ, ఊహల ద్వారా కానీ, ఉద్దేశాల ద్వారా కానీ దేవునికి ఆయాసకరమైన క్రియలు నీలో ఉంటే ఈ రాకడ సమయంలో నీవన్నీ విడిచిపెట్టే. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆరు లక్షల మంది ఇశ్రాయేలీలు ఎక్కడ వెళ్ళారు? ఎక్కడ వెళ్ళారండి? ప్రయాణం చేశారు కనాను దేశానికి. కానీ వాళ్ళ అవిధేయత వలన ఏమైపోయారండి? అందరూ అరణ్యంలో రాలిపోయారు. విధేయత కలిగిన వారు దేవుడంటే పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ మనసుతో దేవుని ఆరాధించారు. దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు ఇద్దరే ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరే ఆరు లక్షల మందిలో ఆ ఇద్దరే యెహోషువ, కాలేబు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆనాటి కాలంలో ఇశ్రాయేలీయులు కనాను దేశానికి వెళ్ళడానికి బయలుదేరారు. నేటి కాలంలో వధువు సంఘమైన మనకి కూడా ఒక చోటు ఉంది. ఆ చోటు ఏదంటే రాకడనే. రాకడలోనికి నువ్వు ఎత్తబడాలి. నీకు ఒక నిరీక్షణ ఉంది. ఇశ్రాయేలీలకి కనాను దేశం నిరీక్షణ ఉంటే నేటి క్రైస్తవ సంఘము వధువు సంఘమైన నీకు ఒక నిరీక్షణ ఉంది. నీ నిరీక్షణ ఏంటంటే నీవు పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే నీవేం చేయాలంటే ఇశ్రాయేలీలాగా సనుగుడు గొనుగుడు నీలో నుండి తీసివేయి. ఇశ్రాయేల్లో ఉన్న అవిధేయత నీలో నుండి తీసివేయి. ఇశ్రాయేలీలు కూడా లక్షణాలను విడిచిపెట్టే దేవుని కలిగి ఉండు. దేవుని వాక్య ప్రకారం జీవిస్తే నువ్వేం చేస్తావంటే పరలోక రాజ్యమును స్వతంత్రించుకుంటావు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీ భక్తి జీవితానికి ఒక నిరీక్షణ ఉంది. ఆ నిరీక్షణ ఏంటి?
నువ్వెందుకు ఈ లోకంలో ఒక ప్రత్యేకంగా ఉండాలి? ఎందుకు నువ్వు నడుము కట్టుకుని ఉండాలి? ఎందుకు నువ్వు పాపం వైపు చూడకుండా ఎందుకు నువ్వు పవిత్రంగా బ్రతకాలంటే, ఇశ్రాయేలీయులు కనాను దేశం ఉంది, నేటి సంఘానికి ఏ దేశం ఉంది? పరలోక రాజ్యం ఉంది. ఆ పరలోక రాజ్యంలో నిత్యము సంతోషమే, ఆ పరలోక రాజ్యంలో నిత్యము ఆనందమే. గొర్రెల కాపరి ఎక్కడికి వెళ్తాడో గొర్రె పిల్లలు కూడా ఆయనను వెంబడిస్తాయి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నీవు కూడా ఆయన యందు విశ్వాసం ఉంచి రాకడ వరకు నువ్వేం కలిగి ఉండాలి? విశ్వాసం కలిగి ఉండాలి. అదంటారుగా, వినుట, విశ్వసించుట, ఆజ్ఞకు విధేయులగుట.
ఆజ్ఞకు విధేయులై ఈ పనులు మూడు చేయువారే పరలోక వాస్తవ్యులగుట.
వినుట ఒకటి, రెండు విశ్వసించాలి, మూడు విధేయులగాలి. ఈ మూడు నువ్వు కలిగి ఉండాలి. ఇశ్రాయేలీయులు ఈ మూడు లేరు. విన్నారు, ఏం చేశారు? విన్నారు, విశ్వసించలేదు, విధేయులు అవ్వలేదు. కాబట్టి ఇశ్రాయేలీయులు ఏం చేశారంటే కనాను దేశంలోనికి వెళ్ళలేదు. నేటి సంఘం బిడ్డలమైన మనము, వధువు సంఘముగా ఉన్న మనము ఏం చేయాలంటే ఈ మూడు లక్షణాలు కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? ఒకటి వినాలి, రెండు విశ్వసించాలి, మూడేం చేయాలి?
వినాలి, విశ్వసించాలి, ఆజ్ఞకు విధేయులై విధేయులై
ఆజ్ఞకు విధేయులు అవ్వాలి. హల్లెలూయా. ఈ మూడు నువ్వు కలిగి ఉంటేనే నువ్వేం చేస్తావు? రాకడలోనికి ఎత్తబడతావు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వినుట వలన ఏం కలగాలి? విశ్వాసం కలగాలి. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆలస్యమైనంత మాత్రాన అవి నేరవని
నెరవేరు
కాలము పరిపూర్ణమైనప్పుడు అవి తప్పగా నెరవేరుతాయి.
ఖచ్చితంగా నెరవేరుతాయి.
ఆలస్యమైపోతుంది, ఆలస్యమైపోతుంది, నా కార్యం ఆలస్యమైపోతుంది, నా దేవుడు నాకేం చేశాడు, దేవుడు లేడు, ఎవరు లేరండి, దేవుడు నాకేం చేయలేదు అని నువ్వు అవిశ్వాసములో పోకూడదు. దేవుని నామానికి స్తోత్రం కలిగిన కాక. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్లో అనేక మంది భక్తులను చూసినట్లయితే అబ్రహాము నిరీక్షణ లేని సమయంలో దేవుడు అంటే విశ్వాసం ఉంచాడు కాబట్టి అబ్రహాం ఏం చేశాడండి? వాగ్దాన భూమిని స్వతంత్రించుకున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలిగిన కాక. హల్లెలూయా, హల్లెలూయా. క్రైస్తవ జీవితానికి మొదటిది విశ్వసించాలి. విన్నా నువ్వు ఏం చేయాలి? విశ్వసించాలి. విశ్వసించిన నీవేం చేయాలంటే దేవుని ఆజ్ఞకు విధేయత చూపించాలి. దేవుని నామానికి స్తోత్రం కలిగిన కాక. హల్లెలూయా. నువ్వు విధేయత చూపించకపోతే ఏమీ కాదు. వినాలి, విశ్వసించాలి, ఆజ్ఞకు లోబడాలి. ఈ మూడు కలిగి ఉండాలి. ఈ మూడు కలిగి ఉన్న నీవు ఆలస్యమా ఆ రాకడ ఆలస్యం అయిపోతుందని కంగారు పడక్కర్లేదు. ఆలస్యం అవుతుందంటే అంతటా అందరూ మారు మనసు పొందాలని ఆయన ఏం చేస్తున్నాడండి? ఆలస్యం చేస్తున్నాడు. అదే మనం కొరింథీ రాసిన పత్రికలు మనం చూసినట్లయితే అయితే వారిలో ఎక్కువ మంది, ఐదవ వచనం, అయితే వారిలో ఎక్కువ
అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి గనుక అరణ్యములో సంహరింపబడిరి. వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డ వాటిని ఆశింపకుండునట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి.
హల్లెలూయా. వారు ఆశించిన ప్రకారము మనము చేయకూడదు.
మనము చెడ్డవాటి
వాళ్ళు ఏం ఆశించారు?
చెడ్డవాటిని
వాళ్ళు ఏం ఆశించారు? ఏం ఆశించారు చెప్పండి? లోకాన్ని వాళ్ళకి ఏమంటే ఆలస్యమైపోయింది, దేవుని మీద తిరగబడ్డారు. వాళ్ళు అనుకున్నది వెంటనే జరగలేదని ఏం చేశారంటే దేవుని మీద తిరుగుబాటు చేశారు. ఓర్పు లేదు, సహనం లేదు ఇశ్రాయేలీయులకి. అందుకే వాళ్ళు ఏం చేశారంటే ఆశించింది పొందుకోలేకపోయారు. ప్రభు చెప్పాడు, నీ సంతానమును ఇసుకరేణు వలె చేస్తానన్నాడు, చేశాడు. నీ సంతానమును పాలు తేనెలు ప్రవహించు దేశంలో నేను ప్రవేశపెడతానని అబ్రహాంతో చెప్పిన మాట ప్రకారం దేవుడు మాట ఇచ్చాడు, నెరవేర్చుకున్నాడు. కానీ మన అవిధేయత క్రియల వల్ల ఇశ్రాయేలీయులు దాన్ని ఏం చేసుకున్నారంటే స్వతంత్రించుకోలేకపోయారు. వాళ్ళు ఆశపడ్డారు కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? నెరవేర్చుకోలేకపోయారు. నీవు ఆశపడుతున్న దాన్ని నెరవేర్చుకోవాలి, అదే నీ భక్తి జీవితం. నువ్వేం ఆశపడుతున్నావు? నీవు రాకడలోనికి ఎత్తబడాలంటే నువ్వేం చేయాలి? విశ్వాసము ఏం చేయాలి? విశ్వాసంలో గట్టిపడాలి, దినదినము విశ్వాసంలో కొనసాగాలి. ఆలస్యమైనా కానీ విన్న నీవేం చేయాలి? ఆజ్ఞకు లోబడాలి. విన్న నువ్వేం చేయాలంటే వాక్య ప్రకారం నువ్వు జీవించాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. ఇలాగూ చేయలేదు కాబట్టి వాళ్ళు ఆశించింది పొందుకోలేకపోయారు. ఆరు లక్షల మంది వెళ్తే ఆశించిన వారు ఇద్దరే పొందుకున్నారు. ఈ లోకంలో అనేక మంది ఉన్నప్పటికీ ఇప్పుడు నీవు రాకడకి వెళ్ళాలని నువ్వు ఆశపడుతున్నావు, మంచిదే. ఆశపడిన నీ ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. ఎప్పుడంటే రాకడొచ్చే వరకు కూడా నువ్వేం కలిగి ఉండాలి? విశ్వాసము కలిగి ఉండాలి. హల్లెలూయా. అప్పుడే నువ్వేం చేస్తావంటే నీవు ఆశించినది పొందుకోగలవు. దేవునామానికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. అదే ఏడవ వచనం చూసినట్లయితే జనులు తినుట,
తినుచుటకును జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి.
హల్లెలూయా, ఏం చేశారు? జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి.
తినుటకును కూర్చుండుటకు.
నేటి దినాలు మనిషి కుమారుని నోవహు దినాల్లో జనులు ఆ విధంగానే చేశారు. నేటి మనిషి కుమారుని దినాల్లోనూ కూడా జనులు ఏం చేస్తున్నారంటే తింటున్నారు, త్రాగుతున్నారు, కూర్చుండి ఆడడానికి లేచారు. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. ఏం చేస్తున్నారు? తింటున్నారు. ప్రజలు తినడానికి ఎక్కువ ఇష్టం చూపుతున్నారు. ఇంకేం చేస్తున్నారు? త్రాగడానికి ఇష్టపడుతున్నారు. ఇంకేం చేస్తున్నారు? ఆడుకుంటున్నారు. దేంతో ఆడుకుంటున్నారు? సెల్ ఫోన్ తోటి ఆడుకుంటున్నారు. అంటే బైబిల్ మాట ఎక్కడ నిరర్థకం కాదు. జనులు తింటున్నారు. ఇప్పుడు ఏమైపోయిందంటే తిండి ఎక్కువైపోయింది, రెండేమైపోయిందంటే త్రాగుడు ఎక్కువైపోయింది, మూడేమైపోయిందంటే ఏమైపోయింది? ఆడడానికి ఇష్టపడుతున్నారు. జనులు తినడానికి, తాగడానికి, ఆడడానికి ఇష్టపడుతున్నారు. అంటే దేవుని సన్నిధిలో గంట నిలిచి ఉండడానికి నీకు భారం అయిపోతుంది. కానీ గంట రెండు గంటల సెల్ ఫోన్తో నువ్వేం చాటింగ్ చేయడానికి ఇష్టపడుతున్నావు.
లోకంతో ఉండడానికి జనులు ఇష్టపడుతున్నారు, కానీ దేవునితో ఉండడానికి, దేవునితో నడవడానికి ఇష్టపడలేదు. ప్రియ దేవుని సంగమ గమనించినట్లయితే జనులు తినడానికి, తాగడానికి, ఆడడానికి కూర్చుంటున్నారు, ఆటలాడుకుంటున్నారు. నీవు అలాగూ చేయొద్దు. నీకు ఒక నిరీక్షణ ఉంది. వాళ్ళు ఆశించారు కానీ పొందుకోలేదు. నీవు ఆశించింది పొందుకోవాలంటే నువ్వేం చేయాలంటే నువ్వేం చేయాలంటే నువ్వేం చేయాలి? విశ్వాసము కలిగి ఉండాలి. దేవదాసయ్య గారు అన్నారు, రాకడకు ఒక మనిషినైనా నేను విశ్వాసిని కొనుగొందునా అన్నారు దేవదాసయ్య గారు. దేవుని నామానికే స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. రాకడ సమయంలో విశ్వాసంలో ఏమి కొరబడిపోతుంది? విశ్వాసము కొరబడిపోతుంది. విశ్వాసములో వాళ్ళు ఏం చేస్తారు? బలహీనులు అయిపోతారు. దేవుని వాక్యం అంటే ఆసక్తి ఉండదు. ఎవరైతే విశ్వాసమును కాపాడుకుంటారో వాళ్ళు ఏం చేస్తారో రాకడలో ఎత్తబడతారు. బైబిల్ మాటలు నిరర్థకం కాదండి. దేవుని మాటలు అక్షర సత్యాలు. బైబిల్ అనగా అక్షర సత్యము. దేవుని నామానికే స్తోత్రం కలిగింది కాక. హల్లెలూయా. దేవుని మాట ప్రకారం నువ్వు జీవించినట్లయితే నువ్వేం చేస్తావు? నువ్వు ఆశించింది పొందుకుంటావు. నువ్వేం ఆశిస్తున్నావు? ఈ రాకడ నెలలో ఉన్నా నువ్వేం ఆశిస్తున్నావు? నీకు ఒక ఆశ లేదా? అయ్యో నేను రాకడలోనికి ఎత్తబడాలని ఆశ నీకు లేదా? నీకు ఆశ ఉంటే నువ్వేం చేయాలంటే నువ్వేం చేయాలి? నీవు పట్టుకున్న దాన్ని గట్టిగా పట్టుకోవాలి. విశ్వాసమును విడిచిపెట్టకూడదు. విశ్వాసములో నువ్వేం చేయాలంటే విశ్వాసం కలిగి ఉండి వినుటకు ఏం చేయాలండి? విశ్వాసము కలిగి ఉండాలి, వినాలి, ఆజ్ఞకు లోబడాలి. ఈ మూడు చేస్తూ దేవుని లేఖనాలు చూసుకుంటూ నువ్వు ఉన్నట్లయితే, పరిశీలించుకున్నట్టు ఉన్నట్లయితే నువ్వేం చేస్తావంటే ప్రభువు మేఘారూఢై వస్తున్నాడు, పిలుస్తాడు, రండి అని పిలిచినప్పుడు ఆ పిలుపుకు నువ్వు ఆ పిలుపు నీకు వినపడుతుంది. ఎవరైతే రాకడకు సిద్ధపడతారో వాళ్ళకంటే రాకడ స్వరము వినపడుతుందని దేవదాసయ్య గారు సెలవిచ్చారు. ఎవరైతే రాకడ స్వరము వినేవారుగా ఉండాలంటే నీవేం చేయాలంటే దేవుని సన్నిధిలో ఏం చేయాలి? కనిపెడుతూ ఉండాలి. దేవుని నామానికి స్తోత్రం కలిగిన కాక. హల్లెలూయా. కనిపెట్టే వారికి దేవుడు ఏం చేస్తాడు? కొన్ని విషయాలు బయలుపరుస్తాడు. అంటే మనం ఏం చేయాలి? దేవుని సన్నిధిలో ఎంతసేపు ఇహలోకమైన విషయాల వైపే కాదు కానీ పరలోక సంబంధమైన విషయాలు కూడా మాకు బయలుపరచు ప్రభు అని మనం ఏం చేయాలంటే ప్రభువుని అడిగేవారుగా ఉండాలి. దేవుని నామానికి స్తోత్రం కలిగిన కాక. హల్లెలూయా. ఈ దినాలు ఏ దినాలు? రాకడ దినాల్లో ఉన్న నీవు ఏం చేయాలండి? ఇంకా నువ్వు ఆశిస్తున్నది నెరవేర్చుకోవాలంటే నువ్వేం కలిగి ఉండాలంటే ఏమి కలిగి ఉండాలి? విశ్వాసము కలిగి ఉండాలి. విశ్వాసము కలిగి దేవుని వాక్య ప్రకారం జీవిస్తూ దేవుని సన్నిధిలో నువ్వు నడిచినట్లయితే నీవు కూడా ఆశించింది పొందుకుంటావు. ఇశ్రాయేలీలు ఆశించింది పొందుకోలేదు కానీ నీవు ఆశించింది పొందుకుంటావు. ఆ నిత్య రాజ్యంలోనికి నువ్వు వెళ్తావు. ఆ ప్రభువుతో నువ్వు కలిసి నివాసం చేసే ఇంటిలో నువ్వు ఉంటావు. ఆయన ఇచ్చే ఈ గృహం ఎటువంటిదంటే ఆయన ఆయన వీధులే బంగారపు వీధులు.
ఆయన నీ గది ఇచ్చేస్తాడు, నీకు ఒక ఇల్లు ఇచ్చేస్తాడు. ఆ ఇల్లంతా దేనితో శృంగరించబడి ఉంది? బంగారపు ఇల్లు నీకు సిద్ధపరిచాడు దేవుడు. దేవుడు నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ ఇల్లుని, ఆ ఇంటి తాళం చేతులు నువ్వు పొందుకోవాలంటే నువ్వేం చేయాలి? ఇహలోకంలో ఆయన ఆయన ఏం చేయాలి? నీవు ఆశించింది నెరవేర్చుకోవాలంటే దేవుడు నీకు ఇచ్చిన దాన్ని గట్టిగా పట్టుకోవాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దాని ప్రకారం నువ్వు ఉన్నట్లయితే దినదినము ఏం చేయాలి? రాకడ ధ్యానము, రాకడ తలంపు, రాకడ వాక్యములు నువ్వేం చేయాలి? ప్రతిరోజు ఏం చేయాలి? ధ్యానిస్తూ ఉండాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అలాగ నువ్వు చేసినట్లయితే నీవు రాకడ వైపు చూస్తూ ఆయన రాకడ కొరకు జరుగుతున్న ప్రతివి కూడా గమనించుకుంటూ నువ్వు జీవించినట్లయితే ఇప్పుడు ఏమవుతుంది? నువ్వేమవుతావు? రాకడకు సిద్ధపడతావు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. పాడదామా? నేనిక సిద్ధంబుగా లేనని తెలిసినది నిరుపుగానం పరిశుద్ధాత్మయే నన్ను గానం పరిశుద్ధాత్మయే నన్ను కడకు సిద్ధము చేసి కొనెను, కడకు సిద్ధము చేసి కొనెను, త్వరగా రానున్న యేసు త్వరగానే రమ్ము తండ్రి. హల్లెలూయా. ఏమంటావు నువ్వు? ప్రియ దేవుని సంగమా, నీవు ఏమని పలుకుతావు? నేనేకా సిద్ధము గాలేనని తెలిసిందంటావా? ప్రభా, నేను సిద్ధపడుతున్నాను ఈ పాప లోకంలోను, ఈ గత్తర లోకంలోను, ఈ సమస్యల లోకంలో నుండి, ఈ వ్యాధుల లోకంలో నుండి ప్రభా నన్ను వచ్చి తీసుకుని వెళ్ళిపో అనే స్థితిలోనికి నువ్వు రాగలవా? ఆ మాట నువ్వు ఆ ఆ మాట నీవు మాట్లాడగలవా? దేవుని నామానికి స్తోత్రం కలిగిన కాక. హల్లెలూయా. ఆ మాట నీవు అనగలిగితే నీవు దేవునికి సిద్ధపడిన దానివి. దేవుని నామానికి స్తోత్రం కలిగిన కాక. హల్లెలూయా, హల్లెలూయా. అట్టి విధంగా మనం సిద్ధపడదాం. దేవుని రాకడలో దేవుని మహిమ మేఘంగా వస్తున్నప్పుడు ఆయన మహిమ మేఘంలో మనం ఎత్తబడేవారుగా ఉందాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.